హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు అయితే హాస్పిటల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే మా నాన్నకు జ్వరం వచ్చింది. అంతకుముందు వారం నుంచి జ్వరం వస్తుంది ఆయనకు. ఇంకా చూపించుకున్నారు. నాన్న బాగుందంటే బాగానే ఉందమ్మా అన్నాడు. వాళ్ళు కొంచెం బీపీ అనేది చెక్ చేసారు ఫ్రెండ్స్. బాగా మామూలుగానే ఉంది, నార్మల్నే ఉంది. ఇంకా కొంచెం ఆవిరైతే అక్కడ కూర్చొని పెట్టించుకుంటే ఫ్రెండ్స్, కొంచెం దగ్గు జలుబు ఉంటే. ఇంకైతే అన్నము అదే మధ్యాహ్నం అయితే అయింది అన్నం టైం అని. ఇంకా ఏదన్నా తినేసి రమ్మంటే మేమైతే ఇంకా బయటకు వచ్చాం ఫ్రెండ్స్. బయటకు వచ్చి ఏం తింటావు నానంటే నాకు ఇంకేం తినబుద్ధి కావట్లేదమ్మా, నోరంతా చేదుగా ఉంది అంటే సరే ఇడ్లీ సాంబార్ అయితే తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఒకటంటే ఇడ్లీ తిన్నాడు. ఇంకా నాకు తినబుద్ధి కావట్లేదు, నేనైతే ఇంకా ఒక ఇడ్లీ అయితే తినేసా, వేస్ట్ అయిపోద్దని. సరే నాన్న కాదోటి పండుకో అంటే ఇంకా పక్కన అయితే పండుకో. ఇంకా మళ్ళీ డాక్టర్ దగ్గరికి అయితే వచ్చినాము. డాక్టర్ గారు అయితే వచ్చిండు. ఇంకా లోపలికి అయితే వెళ్ళి ఇంకా జ్వరానికి ఇంకా ట్యాబ్లెట్, కొంచెం దగ్గుకి వాటికి ట్యాబ్లెట్ అయితే ఇచ్చిండు ఒక 5 రోజులకు వాడమని. ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ అయితే ఇంకా బస్సు వస్తే బస్సు ఎక్కి ఇంక ఇంటికి అయితే వస్తున్నాం ఫ్రెండ్స్. కొన్ని ఏమన్నా కాయలు, యాపిల్ కాయలు.